హలో అండి, నమస్తే అందరికీ. మామిడి పండ్లు రుచికరమైనవి మాత్రమే కాదు, అవి చర్మాన్ని ప్రేమించే పోషకాల నిధి కూడా. విటమిన్లు ఏ, సి మరియు ఈ సమృద్ధిగా ఉన్న మామిడి కొలాజన్ ఉత్పత్తికి మద్దతు ఇవ్వడం, ఫ్రీ రాడికల్ డ్యామేజ్ను ఎదుర్కోవడం మరియు సన్నని గీతలు, ముడతలు వంటి వృద్ధాప్య సంకేతాలు తగ్గించడం ద్వారా ఆరోగ్యకరమైన చర్మాన్ని ప్రోత్సహించడంలో మామిడి సహాయపడుతుంది. మామిడిలో ఉండే అధిక anti oxidant content UV damage మరియు పర్యావరణ ఒత్తిళ్ల నుండి చర్మాన్ని రక్షించడంలో కూడా సహాయపడుతుంది. అయితే విటమిన్ ఏ ఉండడం వల్ల చర్మ కణాల పునరుత్పత్తిని ప్రోత్సహిస్తుంది. ఫలితంగా మృదువైన మరియు కాంతివంతమైన ఛాయ వస్తుంది. అదనంగా మామిడి పండ్లలోని హైడ్రేటింగ్ లక్షణాలు చర్మాన్ని తేమగా మరియు పోషణలో ఉంచి మృదువుగా మెరుస్తూ ఉండేటట్టు చేస్తాయి. మామిడి పండ్లను మీ ఆహారంలో లేదా చర్మ సంరక్షణ దినచర్యలో చేర్చుకోవడం వల్ల మీ చర్మం ఆరోగ్యంగా, జీవశక్తికి సహజమైన ప్రోత్సాహకంగా కనిపిస్తుంది. వేసవి వేడిని ఎదుర్కోవడానికి రిఫ్రెష్ మామిడి తొక్క ఫేస్ ప్యాక్ను రూపొందించడం సులభం మరియు సమర్థవంతమైంది. మీరు ఒకదాన్ని ఎలా తయారు చేయొచ్చో ఇక్కడ చూద్దాం. దీనికి కావలసినవి: ఒక పండిన మామిడి పండు నుంచి మామిడి తొక్క, 1 టేబుల్ స్పూన్ పెరుగు లేదా తేనె, రెండిట్లో ఏది అందుబాటులో ఉంటే అది మనం యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేయాలి అంటే, ఏదైనా మురికి లేదా అవశేషాలు తొలగించడానికి మామిడిని పూర్తిగా ఫస్ట్ కడుక్కోవాలి. మామిడిపై తొక్కను జాగ్రత్తగా తొలగించడానికి కత్తిని ఉపయోగించవచ్చు, పీలర్తో కూడా తీసుకోవచ్చు. అండ్ తొక్క శుభ్రంగా తీసిన తర్వాత మిగిలిన పండ్ల మాంసం లేకుండా చూసుకోవాలి. బ్లెండింగ్ లేదా గ్రైండింగ్ సౌలభ్యం కోసం మామిడి తొక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడి తొక్క ముక్కలను బ్లెండర్ లేదా ఫుడ్ ప్రాసెసర్లో ఉంచుకోవాలి. బ్లెండర్ లేకపోతే మీరు మోటార్ మరియు రోకలి కూడా ఉపయోగించి అది ఫైన్గా పేస్ట్ చేసుకోవచ్చు. మామిడి తొక్కను మెత్తగా పేస్ట్ లాగా ఉండే వరకు బ్లెండ్ చేయాలి, లేదంటే గ్రైండ్ చేయాలి. కావాలనుకుంటే మాయిశ్చరైజింగ్ లేదా యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాల కోసం మీరు మామిడి తొక్క పేస్ట్లో 1 టేబుల్ స్పూన్ పెరుగు లేదా తేనెను యాడ్ చేసుకోవచ్చు. మామిడికాయ తొక్క పేస్ట్లో పెరుగు లేదా తేనె బాగా కలిసే వరకు కలపాలి. ఈ మామిడి తొక్క ఫేస్ మాస్క్ ఇప్పుడు రెడీ అయిపోయింది. మాస్క్ వేసుకునే ముందు మీ ముఖం శుభ్రంగా మరియు మేకప్ లేదా ఎటువంటి క్రీమ్స్ అవి లేకుండా క్లీన్ చేసేసుకోవాలి.
మీ చేతి వేళ్ళు కానీ లేదంటే బ్రష్ని కానీ ఉపయోగించుకొని ఈ మామిడి తొక్క పేస్ట్ని ఒక మాస్క్ లాగా వేసుకోవాలి. అయితే కళ్ళ దగ్గర మాత్రం ఈ మాస్క్ని వేసుకోకపోవడమే మంచిది. పోషకాలు మీ చర్మానికి లోపలి దాకా ఇంజెక్ట్ అవ్వడానికి, పోషణకు అది మొత్తం క్లియర్గా లోపలికి వెళ్ళి మనంతా కూడా స్కిన్ గ్లో రావడానికి దాదాపుగా 10 to 15 minutes వరకు ఉంచుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత ఆ మాస్క్ని క్లీన్గా తుడిచేసుకొని గోరువెచ్చటి వాటర్ వాడితే మంచిది, లేదంటే కూల్ వాటర్ అయినా పర్వాలేదు. దాంతో నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక టవల్తో తుడుచుకోవాలి. తర్వాత మీరు రెగ్యులర్గా వాడే మాయిశ్చరైజర్ ఏదైనా రాసేసుకోవచ్చు. ఇది ఎండాకాలంలో ఎక్కువగా మామిడి పళ్ళు దొరుకుతాయి కాబట్టి వారానికి 1 లేదా 2 సార్లు దీన్ని మనం స్కిన్కి అప్లై చేసుకోవచ్చు. ఈ డై మామిడి తొక్క ఫేస్ మాస్క్ విటమిన్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్తో నిండి ఉంది కాబట్టి మీ చర్మాన్ని హైడ్రేట్ చేయడానికి, ప్రకాశవంతంగా చేయడానికి ఇది సాయం చేస్తుంది. సో సమ్మర్లో మనకి ఎక్కువగా fresh fruits juices, fresh fruits మామిడికి సంబంధించి దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువగా ట్రై చేసుకోవచ్చు. అండ్ మీరు 1 ఇయర్ మొత్తం త్రూ అవుట్ మనకు కావాలి అని అనుకుంటే మామిడికాయ తొక్కలు ఎండిన తర్వాత బాగా ఎర్రటెండలో ఎండ వేడిమిలో కానీ లేదంటే కొంచెం కూల్గా ఉన్న ప్లేస్లో కానీ ఒక 2-3 డేస్ బాగా ఎండిన తర్వాత దాన్ని ఫైన్గా పౌడర్ చేసుకుని పెట్టుకోవచ్చు. సో త్రూ అవుట్ ఇయర్ అంతా కూడా మనకు మామిడికాయలతో దొరకవు కాబట్టి తొక్కని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎంత క్వాంటిటీ అవసరం పడుతుంది, ఎంతవరకు మనము యూజ్ చేస్తామనే దాన్ని బట్టి. ఇది మీకు సూట్ అయిందా లేదా అనేది ఒక 2-3 టైమ్స్ అప్లై చేసిన తర్వాత తెలిసిపోతుంది. దాన్ని బట్టి మీరు కంటిన్యూ చేయొచ్చు.